ఓల్డ్ టౌన్ నాల్బన్ స్ట్రీట్లో మస్జిద్ ఇమామే ఆజంలో ఈరోజు మేము వైఎస్ఆర్సీపీకి ఓటేయాలని చెప్పి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అనంత వెంకటరామిరెడ్డి గారికి మద్దతు తెలపాలని చెప్పి, ఎంపీ గారికి కూడా మద్దతు తెలపాలని చెప్పి కూడా ఈరోజు ఇక్కడ మనం ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు గతంలో ఎప్పుడు లేని విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు మన ముస్లిం మైనార్టీగా అండగా ఉండడం ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారు దేశ చరిత్రలో అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారు కూడా మనం ఒకసారి గమనించాలా. ఈరోజు ఆయన వల్ల ఈరోజు మనం అందరం, మన పిల్లలందరూ కూడా మెడిసిన్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, పెద్ద పెద్ద కళాశాలలో చదువుతున్నారంటే కూడా ఈరోజు మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనే సాధ్యమని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి ఇంకా నాలుగు అడుగులు ముందుకు వేసి ముస్లిం మైనార్టీకి ఎప్పుడు అండగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మనం చూసుకుంటే కనుక చంద్రబాబు హయాంలో కేవలం సంక్షేమ పథకాలు ముస్లిం మైనార్టీలు కేవలం రెండు వేల కోట్లు అందిస్తే, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది మాసాల్లో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మన ముస్లిం మైనార్టీకి సంక్షేమంగా అందించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మనం చూసుకుంటే కనుక మైనార్టీ మంత్రి కూడా ఈరోజు అప్పట్లో మన చంద్రబాబు నాయుడు గారు ఒక వేరే సామాజిక వర్గానికి ఇచ్చిన ఘను ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ తెలుస్తున్నారు. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముస్లిం మైనార్టీలకి డిప్యూటీ సీఎం సీఎం కానివ్వండి, నాలుగు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీ కానివ్వండి, మన ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే కనుక ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ఫయాజ్ అన్నకు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేయడం కానివ్వండి, నాకు అతి చిన్న వయసులో మేయర్ చేయడం కానివ్వండి, మా కార్పొరేషన్లో పది కార్పొరేట్లు టికెట్లు ఇవ్వడం కానివ్వండి, ఉర్దూ అకాడమీ చైర్మన్ కానివ్వండి, ఎప్పుడు లేని విధంగా ఈరోజు మన గౌరవ శాసనసభ అనంత అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో కూడా ఈరోజు అనంతపురం నగరంలో ముస్లిం మైనార్టీలు ఎంత ప్రధా ప్రాధాన్యత ఇచ్చినా కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఇప్పుడు ఈ జరగబోయే ఎలక్షన్స్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి వల్ల ఈరోజు బీజేపీ ఏం ప్రచారం చేస్తున్నారు, అధికారంలో రాగానే నాలుగు పర్సెంట్ వాళ్ళు ముస్లింలకు తీసేస్తారని చెప్పి గట్టిగా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేసేది ఇది ఖచ్చితంగా కూడా మీ అందరూ తెలిసింది. ఇవన్నీ కూడా ప్రజలన్నీ గమనించాలి. రాబోయే రోజుల్లో మనమందరం కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపి మనమందరూ కూడా ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుకు తీసుకోవాల్సిన విషయం అందరూ కూడా ఎక్కడ ఉంది. అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకు ఏడు టికెట్లు కేటాయించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన ప్రతిరోజు మేము ఒకటి నుంచి రెండు మసీదులకు ప్రతిరోజు ప్రచారం కార్యక్రమం చేస్తున్నాము. ప్రతిరోజు ఇప్పటికే దాదాపుగా ఇరవై ఐదు రోజులు అయింది మేము చేపట్టి కూడా. ఎలక్షన్ అయ్యే వరకు కూడా మన అనంతపురం నియోజకవర్గంలో దాదాపుగా అన్ని నూట ఇరవై మసీదులు ఉన్నాయి, అన్నీ కూడా కవర్ చేసి ప్రతి ఒక్క చోట మన రాష్ట్ర మన రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు ప్రజల వద్దకే తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంత ఉంది. మన రాష్ట్రం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మైనార్టీలకి ఏమేమి అన్ని కూడా ఇంకా ప్రజలకు.